Welcome to our channel. నేను మీ ప్రశాంత్. pravasti సంబంధించి డైరెక్టర్ geetha krishna కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది mm keeravani గారి గురించి. సో ఇంతకు అతను ఏం మాట్లాడారు, మరి కీరవాణి గారి గురించి ఏం మాట్లాడారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. నమస్తే అండి. geetha krishna గారు కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది కీరవాణి గారి గురించి. లైక్ అతను ఒక వ్యభిచారి, అతనికి సె*క్స్ పిచ్చి ఉంది, ఇలా కొంచెం మాట్లాడడం అయితే జరిగింది. సో దీన్ని ఎలా తీసుకోవచ్చు?
సి వన్స్ geetha krishna గురించి మాట్లాడాలంటే నేనే చెప్పాలి ఇది, because see ten years back we had a beautiful journey. ఇప్పుడు వారంలో ఓ ఐదు రోజులు ఎక్కడికి వెళ్తున్నావురా నువ్వు రోజు అని అడిగితే నేను చెప్తా geetha krishna ఇంటికే వెళ్తున్నా. ఓ ten years back, not now, two thousand fourteen fifteen gap. అప్పుడే తన ఫిలిం ఇన్స్టిట్యూట్ పెట్టడం, దాన్ని వైజాగ్లోనూ ఇక్కడ ఇంప్లిమెంట్ చేద్దాం అనుకోవడం, some certain of amount fees charge చేసి అందరికీ యాక్టింగ్, డైరెక్షన్ ఇవన్నీ నేర్పుదాం అనుకోవడం. అప్పటికీ ఫేస్బుక్లో చాలా పాపులర్, బాగా ఫేస్బుక్ వాడేవాడు. ఇప్పుడంటే యూట్యూబ్లలో మాట్లాడుతున్నాడు, కానీ అప్పుడు అప్పుడంత లేదు కదా యూట్యూబ్ కూడా. ఎక్కువ ఫేస్బుక్లో తన భావాలన్నీ బాగా చెప్పుకునేవాడు, అందరూ కామెంట్లు చేసేవాళ్ళు, వాళ్ళు చాట్ చేసేవాళ్ళు, నచ్చని వాళ్ళు పెద్ద పెద్ద ప్రొఫైల్స్ అయినా పర్లేదు వాళ్ళని డిలీట్ చేసేవాడు. ఇట్లా ఆ ఫేస్బుక్ చాటింగ్లలో ఆ ప్రపంచం అంతా గడిపేవాడు. ఒంటరిగా ఉంటాడు, ఒకడే ఉంటాడు, ఏం జరగదు, తన వంట తనే వండుకుంటాడు, తన షాపింగ్ తనే చేసుకుంటాడు. ఇద్దరం కలిసి చార్మినార్ రోడ్లన్నీ తిరిగాం. ఇదేంటది సూపర్ మార్కెట్లు గట్రా తిరిగాం, ఎక్కువ మాట్లాడుకున్నాం, అటు ఇటు కొన్ని ఇల్లులు చూడడానికి కూడా వెళ్ళాం. ఇది ఎప్పుడంటే దిల్ రాజు వాళ్ళ అల్లుడు పెళ్ళి, అమ్మాయి పెళ్ళి అనుకుంటా, అప్పుడే అల్లుడు వచ్చాడు, పాపం చేతులు ఇరిగిపోయాయి అబ్బాయికి, ఏంటో చాలా లాంగ్ బ్యాక్ అప్ప, ఏం గుర్తులేవు. సో అది ఎందుకు చెప్తున్నాను ఇంత అంటే, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు, చూసింది చూసినట్టు చెప్తాడు, అబద్ధాలు అయితే చెప్పడు geetha krishna. దానివల్ల నాకు కూడా ప్రాబ్లం వచ్చి నేను వదిలేసాను. ఇది సిచ్యువేషన్. అంటే చూసింది చూసినట్టు, ఇప్పుడు ఇక్కడ చూసింది అక్కడ చెప్పడం వల్ల, అక్కడ చూసింది ఇక్కడ చెప్పడం వల్ల, ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం వల్ల మాకు కూడా కొన్ని ఏవో అవుతున్నాయి, డిస్ప్యూట్స్ ఉంటాయి కాబట్టి. సో అమ్మో బాబోయ్ అని చెప్పి I left him long back.
అంటే కీరవాణి గారి గురించి చెప్పిందంతా నిజమే అంటారా?
One second, అక్కడికే వస్తున్నా. కాకపోతే నువ్వు చూసింది నువ్వు విన్నది నిజమే అనుకోని నువ్వు నమ్మే ఒక మూర్ఖుడు. అర్థమైందా? నేను చూసి కాబట్టి అది నిజమే అంటావు నువ్వు, అలా విన్నా కాబట్టి అది నిజమే అంటావు. దాంట్లో ఏముంటుంది అనేది దాని అంతరార్థం వెతకలేవు. ఫస్ట్ నువ్వు వక్రంగానే ఆలోచిస్తావు, ఆ వక్రం వల్లే మనుషులు కొంతమంది నీతో ఉంటారు, నీతో దూరం అవుతారు. This is what happened. ఇప్పుడు geetha krishna గురించే ఎగ్జాంపుల్ చెప్దాం. లేడీ యాంకరే కావాలన్నాడు, చాలా యూట్యూబ్ ఛానల్స్తో నాకు తెలుసు. ఎందుకు?
ఏం చేద్దామని అని అడిగితే ఏం మాట్లాడతావు? బట్ అర్థం చేసుకుంటావు. ఏంటి, ఎంటర్టైన్మెంట్లో కొంచెం లేడీస్ ఉంటే టాపిక్స్ బాగా పోతాయని చాలా ఛానల్స్ ఫీల్ అవుతాయి.
అవును.
అలాగే ఈయన కూడా అలా ఫీల్ అయి ఉంటాడు అనుకుంటాను. ఎందుకంటే నాకు నువ్వు తెలుసు కాబట్టి, నువ్వు వాళ్ళని ఏం అనవని తెలుసు కాబట్టి, యాజ్ ఏ ఫాదర్ లాగే చూస్తావని తెలుసు కాబట్టి I understood. But అందరూ అలా అనుకోవాలని లేదుగా. నవ్వు కీరవాణి నీకు తెలుసు అంటున్నావు ఇన్నేళ్ళ నుంచి. ఎప్పుడన్నా కీరవాణి పిల్లల్ని తీసుకెళ్ళి బెడ్రూమ్లోకి వెళ్ళడం చూసావా? చూడలా. నువ్వేం చూసావు? ఒక కోఆర్డినేటర్, ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ డైరెక్టర్ దగ్గరికి వచ్చి నలుగురు అమ్మాయిలను తీసుకొస్తాడు. లేదు లేదు వీళ్ళు కాదు అని అంటాడు డైరెక్టర్. దాని అర్థం ఏంటి? నేను అనుకున్న క్యారెక్టర్కి ఒక ఫేస్ కావాలి అని డైరెక్టర్ ఆలోచిస్తే కోఆర్డినేటర్ నలుగురు మొహాలను తీసుకో కోఆర్డినేటర్ ఎందుకు తీసుకొస్తాడంటే ఏ మొహమైనా సెలెక్ట్ అయితే ఆ రెమ్యునరేషన్లో వాడికి ఇంత కమిషన్ వెళ్ళదు పాపం. సో అలాగే సింగర్స్ని కూడా కొంతమంది కోఆర్డినేటర్ తీసుకో, వాడు బ్రోకర్ కాదు కీరవాణి దగ్గరికి వచ్చింది. సింగింగ్ కోఆర్డినేటర్ తీసుకొచ్చి డబ్బింగ్ ఇన్ఛార్జ్లో ఎవరో ఒకరు తీసుకొచ్చి పలానా అమ్మాయిలు బాగా పాడుతున్నారు, కోరస్లు బాగా ఇస్తున్నారు, మేము నిన్నే కోటి గారికి పంపాము, మొన్న అక్కడికి పంపాము, తర్వాత ఇక్కడ పంపాము, వాళ్ళందరూ సాటిస్ఫై, ఆరేడు పాటలు కూడా రికార్డ్ అయ్యాయి, చూడండి సార్ అని తీసుకొస్తే వీళ్ళు కాదు మాకు ఇంకా చిన్నపిల్లలు కావాలి అని కీరవాణి అంటాడు. ఎందుకంటాడు అంటే ఇప్పుడు మనం సినిమాలో ఇది ప్రేమ ప్రేమ వాయిస్ ఉంటుందా పిల్లలది, అలాగే మన యానిమల్లో కూడా ఉందిగా, అట్లాంటి వాయిస్లకి కోరస్లకి ఆయనకు అది కావాల్సి వచ్చి ఉంటుంది. సో కోఆర్డినేటర్ అమ్మాయిలు తీసుకొస్తే వీళ్ళు వీళ్ళు కాదు ఇంకా తక్కువ వయసున్న వాళ్ళు కావాలి అని కీరవాణి అనడం నువ్వు వినుంటావు. నువ్వు అబద్ధం చెప్పావు నేను అన్నట్లు వినుంటావు. నెక్స్ట్ ఆ కోఆర్డినేటర్ వెళ్ళిపోయాడు. నువ్వు దాన్ని వక్రంగా ఎందుకు ఆలోచించావు అంటే ఇప్పటివరకు ఏ ఆడపిల్లని వచ్చి, ఇప్పుడు కాదు ఎప్పటి నుండి నీకు నలభై ఏళ్ళ నుంచి తెలుసు కదా ఈయనకి ఆడపిల్లల పిల్లల పిచ్చి ఉంది కదా, ఇప్పుడు పెరిగారుగా. ఏ ఆడపిల్ల వచ్చి కీరవాణి గతంలో నా నడుము గిల్లాడు బుగ్గ గిల్లాడు అని చెప్పలేదే?
అవును.
ఏ తల్లి వచ్చి కంప్లైంట్ ఇవ్వలేదే? మరి అంతమంది కీరవాణి రోజు రోజు ఇంతమంది అమ్మాయిలు కావాలి అని నువ్వు ఎలిగేషన్ పాస్ చేసావు. మరి ఇన్నేళ్ల కెరీర్లో ఎంత అలవాటు ఉన్నోడు ఎంతమంది అమ్మాయిల దగ్గరికి వెళ్ళి ఉంటాడు? అండ్ నెక్స్ట్ నిజంగా కామపిశాచే కీరవాణి, ఒక నిమిషం అందం, సరే ఇవాళకి వీళ్ళతో అడ్జస్ట్ అవుతాను, రేపు వాళ్ళని తీసుకురా అంటాడు. వీళ్ళు కాదు నాకు వాళ్ళు కావాలని ఎవరంటారు?
కామన్.
నాకు వీళ్ళే ఈరోజు వీళ్ళు కావాలి, సరే ఇవాళ ఎలాగోలా వీళ్ళతో అడ్జస్ట్ అయిపోతాలే, రేపు ఆ పిల్లల్ని తీసుకురా అంటే కామాంధుడు.
అవును.
వీళ్ళొద్దు నాకు వీళ్ళు కాదు కావాల్సింది, నాకు వాళ్ళే కావాలి అంటే పని చేయించుకునేవాడు పనిమంతుడు, అది కీరవాణి.
అవును.
ఇప్పుడు రాజమౌళి సినిమాలు మనము స్టూడెంట్ నెంబర్ వన్ నుంచి ట్రిపుల్ ఆర్ వరకు చూసామా? రాజమౌళి గారి మీద అంతంత అభిమానం ఉందా? రాజమౌళి గారితో పాటు ప్యారలల్గా రాజమౌళి గారికి వంద మంది అభిమానులు ఉంటే అందులో తొంభై శాతం మంది కీరవాణి అభిమానులు కూడా.
అవును.
ఎందుకంటే త్రూ అవుట్ జర్నీ ట్రావెలింగ్ కాబట్టి.
అందుకనే ఆస్కార్ లెవెల్కి ఆయన పాట వెళ్ళింది, ఆయనలోనూ కొంత ప్రతిభ ఉంది. ఇప్పుడు ఈయన padutha theeyaga జడ్జిగా చేయాల్సిన అవసరం లేదు మా. ఇప్పుడు కీరవాణికి ఇంట్లో కాలు చాపుకొని కూర్చోవచ్చు, అదో గౌరవంగా ఫీల్ అయ్యి ఆయన చంద్రబోస్ గారు అలా వస్తే అది ఏంటో ఆ సునీత గారు అలా కూర్చుంటే ఆ పిల్ల ఏదో తెలుసో తెలియక ఏదో వాగింది, చిన్నపిల్ల అంత అన్మెచ్యూర్డ్, వదిలేయి. ఎందుకంటే అసలు ఆ పిల్ల సింగరే కాదు, అసలు అక్కడ రావడమే ఆ పిల్ల అదృష్టం. నిజంగా padutha theeyaga selection ఆ పిల్ల కనీసం స్టూడియో కూడా వచ్చి ఉండేది కాదు, ఎవడు రానిచ్చేవాడు కాదు. ఏదో జ్ఞాపిక వాళ్ళు కాబట్టి రానిచ్చారు సరే. అంటే చిన్న ఈనాడు సంస్థలో అంత కాకపోయినా పోనీలే పిల్ల నా ఆ వయసు దాటి వచ్చిందాం కదా నేను కూడా కొన్నేళ్ల క్రితం అని ప్రవీణ గారు అనుకొని పోన్లే పిల్ల అని పిలిచిందే కానీ ఇట్లుంటుందని తెలిసి అసలు గేట్ దగ్గర రానిచ్చేది కాదు. అలాంటిది ఇది ఇప్పుడు గీతా కృష్ణ వచ్చేసి ఆ కీరవాణి అది కీరవాణి ఇటు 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 ఏం తెలుసు నీ గురించి? ఇప్పటివరకు ఒక కంప్లైంట్ ఉంటే నువ్వు మాట్లాడు, లేదు కదా. పోనీ ఇప్పుడు నువ్వు చెప్పావు, నువ్వు చెప్పి కూడా నాలుగు రోజులు అయింది, ఇప్పుడు కూడా ఏమైనా కంప్లైంట్ వచ్చిందా?
లేదు.
Then ఇప్పుడు ఎక్కడ పెట్టుకుంటావు తలకాయ? ఇప్పుడు నిన్నేమనాలి చెప్పు? నీ మీద పరువు నష్టం దావా వేస్తే ఎక్కడికి వెళ్తావు? ఇప్పటిదాకా సంపాదించుకుందంత వేస్టే కదా. ఏదో యూట్యూబ్లో కూర్చున్నావు, కాలు చాపుకొని వాళ్ళు వీళ్ళు నాలుగు రూపాయలు ఇస్తారు, సంతోషం, కాలక్షేపం చేస్తున్నావు, నచ్చినవన్నీ చెప్పుకునే స్వేచ్ఛ దొరికింది, ఒంటరిగా ఇంట్లో ఉంటావు, రోజుకొకడు వచ్చి తలుపు కొడుతుంటే కాసేపు కబుర్లు ఆడుకుంటూ వెళ్తున్నావు కదా, సంతోషమే కదా నీకు. ఆయనకు కావాల్సింది కబుర్లు చెప్పేవాళ్ళే, అందుకే నన్ను ఎంటర్టైన్ చేసాడు. అది సంగతి. సో ఇట్లాంటి మనిషికి నీకు కావాల్సింది దొరుకుతున్నప్పుడు ఓకే. కాకపోతే ఏంటంటే ఇట్లా వాళ్ళ మీద వీళ్ళ మీద వీళ్ళ మీద అంతకుముందు కూడా Rana and Ramanaidu they are F I R masters, అందరితో ఎఫ్ఐఆర్లు ఉంటాయన్న. మన త్రిష గురించి మాట్లాడితే ఆ పిల్లకి అందరితో అంట కట్టేసావు, ఏది పడితే అది మాట్లాడుతున్నావు. అందుకే మన మహిళా సంఘాలు కేసెస్ అయినా కూడా నేను ఈయనకే సపోర్ట్ చేసాను, ఎందుకంటే మరీ అంత నీచంగా ఏం అనలేదమ్మా, ఆయన ఏదో తెలుసు తెలియక చెప్పాడని అన్నాను, బట్ అంతవరకు ఓకే. ఇది మరీ ఎక్స్ట్రీమ్ లెవెల్ కదా, ఇంక మారవా మరి? ఇప్పుడు నేను చెప్పుకోవాలి నీతో పాటు పదేళ్ల క్రితం తిరిగా, నువ్వు కూడా చెప్తావు ఆడొక వేస్ట్ గాడు ఆడొక బోకుగాడు, అందుకే వాడిని మా ఇంటికి వస్తే తరిమేసే అంటావు. It's okay what ever అను, తప్పేం లేదు. బట్ దేనికి అంటే నేను ఇప్పటికీ ఎందుకు చెప్తున్నా అంటే మంచోడు కాబట్టి మాట్లాడుతున్నా, ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాడు. కాకపోతే నువ్వు చూసిన ప్రతిదీ వక్రంగా ఆలోచించి అదే నిజమని నమ్ముకుంటావు, అది తప్పు.
ఓకే, అంటే మనం ఏదైనా కానీ ఏదైనా కానీ చూసే చూపులో ఉండాలి.
కీరవాణి దగ్గరకు వచ్చింది సింగింగ్ కోఆర్డినేటర్, ఆయన దగ్గరకు వచ్చింది సింగింగ్ కోఆర్డినేటర్, తెచ్చిన పిల్లల్ని కోరస్ కోసం తెచ్చాడు. వీళ్ళు కాదయ్య బాబు నాకు ఇంకా చిన్న పిల్లలు కావాలన్నాడు. ఆ సిట్యువేషన్ నీ దగ్గర జరిగింది, నీ దగ్గర జరిగితే అది ఏదో ఒక వ్యభిచారం చేసినట్టే. ఇంకా వాడు ఎవడో అమ్మాయిలను తీసుకొచ్చి చిన్న పిల్లలు అలా మాట్లాడడం తప్పు ఏదేమైనా.
Thank you.